రెండు వేల పంతొమ్మిదిలో అసలు ఆలోచనలు ఎలాగొస్తాయో, ఏ రకంగా చేశారో ఆశ్చర్యం కలుగుతుంది. ఒక చట్టం తీసుకొచ్చారు మార్చి. ఆ చట్టంలో గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఓసీ రైతులకి ఇవ్వరంట. రైతుకు ఓసీ ఏంటి, కులం ఏంటి, రైతు రైతు అందులో పెట్టడం ఒకటైతే, రెండవది ఎంత దుర్మార్గమైనటువంటి పాయింట్ పెట్టారంటే అందులో ఎవరైనా సరే రైతు కౌలు రైతుకి సంతకం పెట్టిస్తేనే తప్ప కౌలు రైతు కార్డు ఇవ్వడం కానీ వాళ్ళకి రుణం ఇవ్వడం కానీ వీలు పడదని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి పాయింట్ అక్కడ పెట్టారు. అధ్యక్ష, ఏ రైతైనా సరే సంతకం పెట్టిమ్మంటే ఇస్తారు అధ్యక్ష? ఆ మాత్రం బుర్ర లేకుండా ఆలోచన చేశారు. ఆ చట్టం వల్ల ఏ ఒక్క రైతుకి, కౌలు రైతుకి లింకు పూర్తిగా చెరిగిపోయి కౌలు రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు క్యాబినెట్లో మొన్ననే డిస్కస్ చేశాం. ఆ రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చినటువంటి చట్టాన్ని మళ్ళీ రద్దు చేస్తాం. ఏదైతే రెండు వేల పదహారులో the best చట్టాన్ని ఆ రోజు తీసుకొచ్చారో అదే అమలు చేసి ప్రతి ఒక్క కౌలు రైతుకి ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిహారం కానీ, ప్రతి కౌలు రైతుకి బ్యాంకు నుంచి రుణాలు కానీ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తప్పనిసరిగా తీసుకుంటుంది.